चाराटस्टिटे मैक्सीम ऐं मैक्सीम ऐक् आर्पल हू ड्री तो वाचे अटे हेलमेट वैसा जी जिस इंजरीटाल ऐसी मोटर बैक हेलमेट

प्लांट होते फैमिलेड्री मरउंडेड अफेक्टेड इफ लो इज नाटर्टे मेडिकल फील्ड चाल टाइम बुद्ध सफर वन मिस्टेक् सो अगर चलकर क्रिय अवेरने रिगार दिशा मै पर्सनल एक्सपीरियंस अंत ई हीन अंत सीन वेरी ग्रीवियडेंट एंड स्कूट दिखाई हेड जी हेड फ्लाटो अंत मतलब ड्रेन पड़ता पड़ी अगर ऐक्सी अ फ्रेंड फादर ऐक्सीडी बैड रिटर्न दुनिया फैमिली सफर्ड बिकॉज सो अगे दट इंपैक्ट ऐक्सीडेट इज वेरी ह्यूज सो जॉंट द

భయం ఉండాలి ఖచ్చితంగా దట్ విల్ బి ఆర్ ఆబ్జెక్టివ్ ఖితంగా ఫలాన్స్ కానీ అదర్ లీగల్ యాక్షన్ దట్ విల్ బి టేకెన్ దర్వైజ్ ఆల్సో అల్ ఆఫ్ అవేర్నెస్ కేర్ ఫర్ సేఫ్టీ ఫర్ యువర్ ఫ్యామిలీ పీపుల్ షుడ్ మే అర్ హెల్మెట్ హెల్మెట్ ఇస్ వన్ పార్ట్ ఆఫ్ ఇట్ అదర్వైజ్ ఆల్సో నెగిజెన్ డ్రైవింగ్ చాలా మంది అంటే చిన్న మైనర్స్ ఆల్సో దే ఆర్ డ్రైవింగ్ దే ఆర్ వెహికల్స్ సో ఇట్ ఇస్ కరెక్ట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ दॅट बी लुकिंग टू दिस मॅटर अँड बी टोटल बेस्ट टू फॉरवर्ड टू रिव्यूज द नंबर ऑफिडे सईड विल बी डेफिनेटली ग्रोईंग इट पब्लिक सईडा इट शुड बी टेकन एज अ सोशल रिस्पॉन्सिबिलिटी दॅटिडेंट नंबर ऑफ डेफिनेटली रिव्यूज अँड द्यू नर ऑफ हेल्मेट इट शुड इनक्रीज सो देट वॉज आय होय ऑफ हेल्ट इनक्रीज

ప్రయాణించేటప్పుడు ప్రతిసారి హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తాను నా ప్రాణాలను రక్షించుకోవడానికి నా కుటుంబం యొక్క ఆనందానికి భంగం కలగకుండా చూసుకుంటాను హెల్మెట్ ధరించడం ఎంత ముఖ్యమో నా స్నేహితులకు కుటుంబ సభ్యులకు మరియు ఇతరులకు కూడా వివరిస్తాను హెల్మెట్ వాడండి సురక్షితంగా ఇంటికి చేరండి అనే నినాదాన్ని పాటిస్తాను భారతదేశ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ సురక్షితమైన ప్రయాణాన్ని ప్రోత్సహిస్తాను শ্ৰী ৰাহুল ওপিছ চপিছ ডাক পি আৰম্ভ